భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలోని తహసీల్దార్ సోమవారం ఏసీబీ అధికారులు దాడులు చేశారు. పూసుగూడెం గ్రామ పరిధిలోని వ్యవసాయ భూమి పట్టా చేప కోసం గ్రామ పాలనా అధికారి బానోతు శ్రీనివాస నాయక్ 60,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా 55,000కు ఒప్పందం చేసుకుని ముందుగా 40,000 రూపాయలు నగదు తీసుకుని మిగిల్చిన 15,000 రూపాయలు ఈరోజు ఉదయం రైతు తహసీల్దార్ ఇస్తుండగా ACB DSP why Ramesh red హ్యాండెడ్గా పట్టుకున్నారు. ములకలపల్లి తహసీల్దార్ కార్యాలయ అధికారుల హస్తం కూడా ఉందని అనుమానం వ్యక్తం చేశారు. పూర్తి విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని ఏసీబీ అధికారులు తెలిపారు.
బానావత్ శ్రీనివాస్ నాయక్ అని ఈయన పూసుగూడెం గ్రామ పరిపాలనాధికారి జీపీఓ. ఈ జీపీఓ పూసుగూడెం రెవెన్యూ క్లస్టర్ చూస్తారు. ఈయన ఒక రైతు రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక 2 ఎకరాల 30 గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ సర్వే నెంబర్ 254 AA ఇది చేయడానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి మళ్ళీ పాస్బుక్లు ఇప్పించడానికి 60,000 రూపాయల లంచం డిమాండ్ చేసాడు రైతుని. రైతుకి విధులేని పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక రిజిస్ట్రేషన్ అయిపోతున్న భయంతో ఆయన ఫస్ట్ అది రిజిస్ట్రేషన్ రోజే 20-30,000 ఫోన్పే చేశాడు. అదే రోజు మళ్ళీ క్యాష్ 10,000 రూపాయలు తీసుకున్నాడు. మళ్ళా తదుపరి కూడా మళ్ళీ మిగతా 20,000 రూపాయలు బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వమని కూడా ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఏసీబీ అప్రోచ్ అయిన తర్వాత మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆ 20,000లో మళ్ళీ వాళ్ళు 50,000, 5,000 తగ్గించి 15,000కి ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ 15,000 ఇస్తుండగా ఎవరైతే ఆ ఫిర్యాదుదారుడు ఉన్నాడో సదరు ఆఫీసరు విలేజ్ గ్రామ పరిపాలనా అధికారి బానావత్ శ్రీనివాస్ నాయక్ ఇస్తుండగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతను పై అధికారుల పేర్లు చెప్పి ఇదంతా చేశాడు. ఎవరెవరి పాత్ర ఏముంటుందని వెరిఫై చేస్తారు.